మోహన్ రెడ్డి గారిని వేదిక రావాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మోహిత్ రెడ్డి గారికి, అలాగే వేదిక ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా చూస్తే ఒక విధంగా మన ప్రభుత్వం మీద ఈ రోజు కూటమి విపరీతంగా ప్రచారం చేయడం జరిగింది. రోడ్లు గుంతలు కూడా పోర్చిన పరిస్థితి. ఈ రోజు చూస్తే రోడ్లు ఎక్కడ
అగ్రహార దేవ సెకండ్ చైర్మన్ బుల్లెట్ నా బుల్లెట్ అన్న.
ప్రజలు గమనిస్తున్నారు. దీని మీద మనం ఖచ్చితంగా మన పార్టీ తరఫున ఉద్యమంలాగా చేసి అధికారంలో ఉన్న తల వంచేటట్టు చేయాలి. మన నాయకులు చేస్తూ మీరు అందరూ సహకరిస్తారని, అదేవిధంగా నాకు ఈ అవకాశం
తర్వాత రూరల్
ముఖ్యమైనటువంటి మోహిత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి మోహిత్ రెడ్డి గారు రాబోయేటువంటి 3.5 సంవత్సరాల తర్వాత భగవంతుడి దయ ఇక్కడున్న
ఈరోజు వేదిక ఉన్న నా తండ్రితో సమానమైన మోహిత్ రెడ్డి గారికి, ముందున్న కార్యకర్తలకి, ఎంపీ సర్పంచులకి, అదే అధ్యక్షులందరికీ పేరు పేరు నమస్కరిస్తూ ఈరోజు ఈ ప్రోగ్రాం.
రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా మనం పూర్తిగా సూపర్ 6 పథకాలు కూడా అమలు పరిచేస్తామని చెప్పి తప్పని మన సభలో కూడా జరగడం జరిగింది. చూస్తే ఈరోజు మనం ఇచ్చిన దాదాపు 30-40% బెనిఫిట్ తగ్గించి ఇవ్వడం చూస్తున్నాం. అదేవిధంగా మనం 17 చరిత్ర లేని పథకాలు సుమారు 4-5 పూర్తి అయిపోయి ఈరోజు ప్రారంభించి.
దాన్ని సర్వనాశనం చేయాలనే ఒక దృక్పథం తెలిపితే ఈ రాష్ట్రానికి మంచి చేయాలని 175 నియోజకవర్గాల్లో కూడా మన నియోజకవర్గం అందరికంటే ముందు మనం ఈ కోటి
గారి గురించి మనందరం రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పి పార్టీ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి అందరం కూడా ఇక్కడి నుంచి పక్కనే ఉన్న ఎక్సైజ్ ఆఫీస్కి వెళ్ళేసి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చేసి వద్దామని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
కొత్తపేటలో వస్తే అక్కడనే పక్కనే ఉన్న ఎక్సైజ్ ఆఫీస్.
అందరూ కూడా వారి వారి వాహనాలు ఉండాలి, వారి వారి వాహనాలన్నీ తీసుకొని కూడా పక్కన ఉన్న బ్రిడ్జ్ దగ్గరికి రావాలి.
అన్న నా లోగో ఉందన్న కొంచెం.
అందరూ కూడా మీ మీ వాహనాలు తీసుకొని పక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్లో బ్రిడ్జ్ దగ్గర రావాలి. బ్రిడ్జ్ దగ్గర నుంచి మన పక్కన ఉన్న సర్వీస్ రోడ్ వద్ద బ్రిడ్జ్ వద్దకు రావాలి.
అక్కడికి వచ్చి మోహిత్ రెడ్డి గారితో పాటు ర్యాలీగా వెళ్ళి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా పక్కన సర్వీస్ రోడ్లో ఉన్న బ్రిడ్జి వద్దకు రావాలి.
బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపుల మీద వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే. We want, we want, we want, we CM, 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 justice, we want justice, we want justice, CM,
CM, CM, CM, we want justice, we want justice. కల్తీ మద్యాన్ని వెంటనే. We want, we want.
నాయకత్వం.
ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవ 6 మండల ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, మండల పార్టీ అధ్యక్షులకు, రాష్ట్ర అనుబంధ విభాగ కమిటీ మెంబర్స్.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కోటి సంతకాల సేకరణ. మనందరికీ ఇంతకుముందే పెద్దలందరూ మొత్తం ఒక వివరంగా ఈ మెడికల్ కాలేజీ గురించి గొప్పగా అంతా వివరించి చెప్పారు. నాకు చంద్రరెడ్డి ఇంతకుముందు మాట చెప్పారు, కూటమి ప్రభుత్వానికి నిజంగా ధన్యవాదాలు చెప్పాలని చెప్పి. నిజంగా నేను ఆ మాట నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే జగనన్న 17 మెడికల్ కాలేజీలు తెచ్చారని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే పీపీపీ మోడల్ తెచ్చేంతవరకు ఎవరికీ తెలియదు. చాలామంది ఏదో తెచ్చేశారు, ఏదో ఇచ్చేశారని చెప్పి ఒక ఆలోచన తప్ప ఏం తెచ్చారు, ఏ విధంగా తెచ్చారు, ఎంత కష్టపడ్డారని చెప్పి ఎవరు ఏమి ఆలోచించలేదు. మనం చెప్పుకోవడంలో ఆ రోజు ఫెయిల్ అయ్యాం. ఈరోజు కూటమి ప్రభుత్వం పుణ్యాన ప్రతి ఒక్కరికి కింద క్యాడర్ నుంచి జనాల నుంచి అందరికీ కూడా మనం ఎన్ని మెడికల్ ఎన్ని తెచ్చాము, ఎన్ని సీట్లు తెచ్చామనేది వివరంగా ప్రతి ఒక్కరికి ఈరోజు తెలియడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచించాల్సింది ఏమిటంటే 2014లో ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయ్యింది. మనము తెలంగాణ రెండు రాష్ట్రాలుగా అయ్యాం. ఆ రోజు మనకి తెలంగాణకి 2300 మెడికల్ సీట్లు ఉన్నాయి. సమానంగా రెండు రాష్ట్రాలకి మెడికల్ సీట్లు సమానంగా ఉన్నాయి. 2019కి దాటేసరికి తెలంగాణకు మాత్రం 7,500-8 వేల మెడికల్ సీట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం 2.5 వేల మెడికల్ సీట్లే ఉన్నాయి. అంటే మనకన్నా 4 రెట్లు ఆ రోజు కేసీఆర్ గారు అక్కడ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మన ఇప్పుడు చెప్పుకునే ముఖ్యమంత్రి, విజనరీ ముఖ్యమంత్రి చెప్పుకునే ముఖ్యమంత్రి ఆ 5 ఏళ్లలో ఒక్క మెడికల్ సీట్ కూడా కొత్తగా తెచ్చింది లేదు, ఏమీ లేదు. మన జగనన్న ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో ఇలా కాదు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మనం ఏర్పాటు చేయాలని చెప్పి, డిస్టిక్కి ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే అదనంగా 2600 మెడికల్ సీట్లు, అంటే స్వతంత్రం వచ్చిన రోజు నుంచి 2014 వరకు 19 వరకు ఎన్ని సీట్లు అయితే వచ్చాయో అంతకు మించి రెట్టింపు సీట్లు మన జగనన్న వచ్చిన 5 సంవత్సరాల్లో శాంక్షన్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి 17 మెడికల్ కాలేజీలు మనం శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీల్లో శాంక్షన్ ఒక్కటే కాదు, 21లో శాంక్షన్ అయిన మెడికల్ కాలేజీలు 24కు వచ్చేసరికి 5 మెడికల్ కాలేజీలు నంద్యాల, విజయనగరము, అదేవిధంగా రాజమండ్రి, అదేవిధంగా 5 మెడికల్ కాలేజీలు మొత్తం కూడా కంప్లీట్గా పూర్తిగా చేసి మన పిల్లలు కూడా, చాలామంది పిల్లలు కూడా అక్కడ ఇప్పుడు సర్జన్స్ చేస్తున్నారు. ఇంకొక 12 మెడికల్ కాలేజీలు ఇంకా కూడా కంప్లీట్ అయ్యే దశలో ఉన్నాయి. ఒక 5-6 స్టార్ట్ అయ్యే దశలో ఉన్నాయి. ఒక 10 సుమారు ఒక విధంగా స్టేజ్ అంతా కంప్లీట్ అయ్యే దశలో ఉన్నాయి. అంటే ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు అధికారంలో ఉంటే ఈ సమయానికి అన్ని మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసేసేవాళ్ళం. అంటే ఇంతకుముందే పెద్దలు జనార్దన్ యాదవ్ గారు చెప్పారు, మెడికల్ కాలేజీలు ఉంటే ఏ ఉపయోగమా అని చెప్పి, టైఫండ్ కావచ్చు, ఫీజు తక్కువ కావచ్చు, ఈ డొనేషన్ కోటాలు లేకపోవడం కావచ్చు. అంటే మన పిల్లలు ఏమైతే చదువుతారో ఇక్కడే మన ఆంధ్రప్రదేశ్లోనే మన జిల్లాలోనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చదివే అవకాశం అనేది వచ్చిండేది. ఈరోజు ఆ అవకాశం లేకుండా మన జగనన్న, మన ఎక్స్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు గవర్నమెంట్ కాలేజీలు తెచ్చిన కాలేజీని కూడా ఈరోజు నేను ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి, మన డబ్బుతో కట్టిన కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పి ఈరోజు ఒక ప్రతిపాదన ముందుకు తీసుకోవడం జరిగింది. ఇంతకన్నా సంఘటన ఏమన్నా ఉంటుందా అని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకోటి కూడా చెప్తున్నా, మెడికల్ కాలేజ్ అంటే ఆ 2500 మందికో 3000 మందికో ఆ డాక్టర్ చదివేది ఒక్కడే కాదు. ఒక మెడికల్ కాలేజ్ పెడితే ఆ మెడికల్ కాలేజ్తో పాటు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక జిల్లాలో వస్తే 3000 నుంచి 3500 బెడ్ హాస్పిటల్ మనకు వస్తే రోజుకి 5-6 వేల మందికి ఉచితంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. అంటే ఒక నెలకి 1,50,000 మందికి ఉచితంగా ట్రీట్మెంట్ జరిగే ఒక మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేటీకరణ చేసి ఈరోజు ఉన్న ఆరోగ్యశ్రీకి డబ్బులు ఇవ్వకుండా.